సాఫ్ట్వేర్ ఇంజనీర్ విజయారెడ్డి పిల్లలతో పాటు సూసైడ్ చేసుకోవడంతో ఒక్కసారిగా అసలు ఏం జరుగుతుందన్న ఒక క్వశ్చన్ మార్క్ అయితే బయటికి కనిపిస్తుంది. ఎందుకంటే ఒంటరి మహిళ ఇద్దరు పిల్లల్ని తీసుకొని హాస్టల్లో ఉన్నటువంటి పిల్లల్ని తీసుకొచ్చి సూసైడ్ చేసుకోవడం అనేది క్వశ్చన్ మార్క్గా కనిపిస్తుంది. అసలు ఒంటరి మహిళ కావచ్చు, లేకపోతే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు ఈ మధ్య కాలంలో డిప్రెషన్స్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వైద్యులు ఏం చెప్తున్నారు, ఆమె వాళ్ళ సూసైడ్ కారణాలు ఏంటి అనే అంశాలకు సంబంధించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు సైకియాట్రిస్ట్ ఫణి ప్రశాంత్ సార్ మనతో ఉన్నారు, చేతన్ హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్. సార్తో మాట్లాడదాం. సార్, ఏంటి సార్, అంటే ఇప్పుడు ఈ సూసైడ్ ఒకటే కాదు, చాలా వరకు ఇలాంటివి చూసాం. అంటే మాస్ సూసైడ్ కావచ్చు, లేకపోతే సింగిల్ సూసైడ్స్ కావచ్చు, ఏదో డిప్రెషన్లోకి వెళ్ళి చనిపోవడం, లేకపోతే అనుకోకుండా మంచిగా ఉన్నటువంటి వాళ్ళు ఒకటి రెండు రోజుల్లో బిహేవియర్ మారిపోయి సూసైడ్ చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ విజయారెడ్డి కేసులో ఎట్లాంటి విషయాలు మనం గుర్తించవచ్చు?
అంటే చూడండి, ఇప్పుడు ఆమె విజయారెడ్డి గారు కొంతమందికి చెప్తోంది, నాకు ఇట్లా ఒంటరిగా అనిపిస్తోంది, నాకు బతకాలనిపించట్లేదు, ఎందులో ఇంట్రెస్ట్ రావట్లేదు, నేను అన్ని ప్రయత్నాలు చేస్తున్నాను, నాకైనా మంచిగా అనిపించట్లేదు అని వాయిస్ చేశారు అని చెప్తున్నారు. ఓకే. సో, మన సమాజంలో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ప్రాబ్లమ్ ఏంటంటే కనుక డిప్రెషన్ ఎవరికన్నా ఉన్నా కూడా అది ఐడెంటిఫై కావట్లేదు. ఓకే. సొసైటీలో దగ్గర దగ్గర డిప్రెషన్ ఉన్న దాంట్లో మేము 30% మాత్రమే ట్రీట్ చేస్తాం. 70% అసలు మనకి ఐడెంటిఫై కూడా కావట్లేదు. ఎందుకంటే కనుక మానవ సహజంగా నాకు మనసు బాగోలేదు, నాకు ఏదో ఇబ్బందిగా ఉంది, నాకు మంచిగా అనిపించట్లేదు అంటే నీకేం వచ్చే బాగానే ఉన్నావు కదా, ఉద్యోగం చేస్తున్నావు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మొగుడు దుబాయ్లో ఉన్నాడు, నీకేం పోయింది, నువ్వు ఊరికే అనవసరంగా టెన్షన్ పడుతున్నావు, టెన్షన్ పడకు, నువ్వు బిజీ అయిపోతే సర్దుకుంటుంది అని సర్ది చెప్పేస్తాం. అంతేకాని అదే ఎందుకు ఇట్లా మాట్లాడుతోంది, అన్నీ సవ్యంగా ఉండంగా ఎందుకు ఇట్లా అవుతోంది, ఇది ఏమైనా డిప్రెషన్ ఉందా, దీనికి ఏమైనా ట్రీట్మెంట్ ఇప్పించాలా, ఎవరి దగ్గర సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలా, సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలా, ఈ ఆలోచన అనేది, అంటే ఇది డిప్రెషన్ అనేది ఒక జబ్బు, మన పరిస్థితుల ప్రభావం వల్ల మాత్రమే మనం బాధలోకి ఉండము అన్న ఐడెంటిఫికేషన్ అనేది రావట్లేదండి. ఓకే. డిప్రెషన్ అనేది జబ్బు అనడానికి కొన్ని క్లియర్ కట్ సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. అవి ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఒకటి, మనసు ఎప్పుడు బాధగా ఉండడం, అంటే పరిస్థితులన్నీ బాగున్నా సరే ఓకే, మనసు బాధగా ఉండడం, సిచ్యువేషన్ కాకుండా ఓకే, అన్ని సిచ్యువేషన్ బాగున్నా సరే. అలాగే దేని మీద ఇంట్రెస్ట్ అనిపించకపోవడం, అంటే జనరల్గా ఒక కాఫీ తాగాలన్నా, కూర్చొని మాట్లాడాలన్నా, లేకపోతే పూజ చేసుకోవాలన్నా, మామూలుగా ఎంజాయ్మెంట్ ఇచ్చే విషయాలు ఏవి ఎంజాయ్మెంట్ ఇవ్వకపోవడం, నీరసంగా అనిపించడం, కాన్ఫిడెన్స్ వెళ్ళిపోవడం, నెగటివ్ థాట్స్ రావడం, నిద్ర తగ్గిపోవడం, నీరసంగా అనిపించడం, ఉత్సాహం తగ్గిపోవడం, మోటివేషన్ అనేది, ఇవన్నీ కూడా సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. అంటే చూసేవాళ్ళు, రోజు చూసే వాళ్ళకైతే డెఫినెట్గా ఐడెంటిఫై అవుతారు, ఏంటి వీళ్ళు మామూలుగా లేరు, ఇంతకు ముందులాగా ఉన్నంత ఉత్సాహం లేరు. కానీ మనం ఎప్పుడు దాన్ని అంత గట్టిగా పరిశీలించాం, అడగం కూడా. ఓకే, ఏమైనా ఇబ్బందిగా ఉందిరా, నీకు ఏమైనా డిప్రెషన్గా ఫీల్ అవుతున్నావా అని అడగం కూడా అడగం. సో ఈ సిమ్టమ్స్ అనేవి మనం గట్టిగా గుర్తుపెట్టుకుంటే కనుక, ఒక సిమ్టమ్ చెప్పినా అంటే నాకు చచ్చిపోవాలని అనిపిస్తోంది అని ఎవరైనా అంటే చాలా సీరియస్గా తీసుకోవాలండి. అది చిన్నగా చిన్నగా తీసుకోవాల్సిన అవసరం కాదు. వెంటనే వాళ్ళని ఎవరైనా సైకలాజిస్ట్ అవ్వచ్చు, సైకాట్రిస్ట్ అవ్వచ్చు, ఒక మానసిక నిపుణుల దగ్గరికి తీసుకెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
ఈ అంశంలో దాదాపుగా పిల్లలు, దాదాపుగా ఏజ్ చాలా 15 అబోవ్ ఉన్న పిల్లలు ఉన్నారు. ఆ ఏజ్ ఉన్నటువంటి పిల్లల్ని హాస్టల్ నుంచి తీసుకొచ్చి అటెంప్ట్ చేయడం అంటే పిల్లల్ని ఎట్లా ఒప్పించగలిగింది అనే ఒక క్వశ్చన్ మార్క్ కూడా కనిపిస్తుంది. అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉండొచ్చు అనుకోవచ్చు?
అలా అని కాదండి. అంటే మాస్ సూసైడ్స్‌కి యూజువల్‌గా there are 2 to 3 types of reasons అండి. ఒకటేంటంటే కనుక వాళ్ళకి కామన్ కాజ్. Let us say నాకు ఒక ఫార్మర్ ఫ్యామిలీ ఉంది. మొత్తం అంతా అప్పుల్లో ఇరుక్కుపోయి ఉన్నాము. దీని నుంచి బయటపడే మార్గం లేదు అంటే ఫ్యామిలీ మొత్తం కన్విన్స్ అవుతారు. ఆ షేర్డ్ ఫీలింగ్ అనేది కూడా ఉంటుంది. మనకి ఇది కష్టం నుంచి బయటపడలేం. అలా మాస్ సూసైడ్స్ చేసుకోవచ్చు. లేకపోతే కల్ట్‌లో చూస్తారు మీరు. కొన్ని కల్ట్స్‌లో జనాలందరినీ ఒప్పించి ఇది జీవితం అనేది ఎండ్ అయిపోతుంది, వరల్డ్ ఎండ్ అయిపోతుంది, మీరందరూ చనిపోవాలనేసి అలా ఎవరైనా ఇన్‌ఫ్లూయెన్స్ చేయడానికి టైం పడుతుంది. ఇది ఇమీడియట్‌గా ఒక రోజులో చేసేది కాదు. ఇంకొకటి ఏంటంటే షేర్డ్ డెల్యూజన్స్ అంటాం. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైనా ఒక భ్రమలో బతుకుతున్నాం అనుకోండి. ఎవరో మన మీద చేతబడి చేస్తున్నారు, మనల్ని ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, మన జీవితంలో అయిపోయింది, ఇంకా మనల్ని వాళ్ళు వచ్చి చంపేస్తారని ఒక తను ప్రైమరీగా తను ఇప్పుడు let us say విజయారెడ్డికి అలాంటి ఫీలింగ్ ఉందనుకోండి. ఆ ఫీలింగ్‌ని తను కమ్యూనికేట్ చేసింది ఫ్యామిలీ మెంబర్స్‌కి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా కన్విన్స్ అయ్యారు. అప్పుడు ఇలాంటి సూసైడ్ చేసే ఛాన్స్ ఉంది. అంతేకాని సింపుల్ ప్లెయిన్ డిప్రెషన్‌లో వచ్చి పిల్లల్ని వచ్చి తీసుకొచ్చి రండిరా దూకేద్దాం అంటే వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యారు కదా! వాళ్ళు కూడా అడుగుతారు ఏమైందమ్మా ఎందుకు దుంకాలి అనే క్వెషన్ వస్తుంది కదా! So I really don't have an answer at this point of time. ఎందుకంటే మనం ఎవాల్యుయేట్ చేయలేదు తన్ని, క్లియర్‌గా మనం డయాగ్నోస్ చేయలేదు కాబట్టి కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు. కానీ these are the most common causes for mass suicides.
పిల్లలు ఒకే ఇంట్లో కూడా లేరు, అంతా కలిసి కూడా లేరు.
ఆ! ఆ! అదే.
వాళ్ళ హాస్టల్లో ఉన్నారు, తను ఇంట్లో ఉంటుంది, భర్త దుబాయ్లో ఉంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలాంటి టైంలో ఆమె మెంటాలిటీ ఎట్లా ఉండే అవకాశం ఉంటుంది?
అంటే హ్మ్.
దాదాపు ఒక 4 ఇయర్స్ నుంచి వాళ్ళు భర్తకి పిల్లలకి దూరంగా ఉంటున్నారు.
హ్మ్. అట్లాగా. హ్మ్. దూరంగానే. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ మెంటాలిటీ ఎట్లా ఉంటుంది?
అంటే చూడండి, ప్రస్తుతానికి ఇప్పుడు తన ఫీమేల్ అంటే విజయారెడ్డి గారి గురించి మాట్లాడితే కనుక ఓకే. ఇప్పుడు తను ఒంటరిగా ఉంటోంది. పిల్లలేమో హాస్టల్‌లో ఉంటున్నారు. హస్బెండ్ ఏమో దుబాయ్‌లో ఉంటున్నారు అంటున్నారు. అందులో ఈ మధ్య కాలంలో ఈ సోషల్ మీడియాలో సూడో కలుసుకోవడమే తప్పితే కంటిన్యూయస్‌గా కూర్చొని మొబైల్‌లో ఒంటరిగా టైం గంటలు గంటలు స్పెండ్ చేయడమే గానీ, యాక్చువల్‌గా జనాలెళ్ళి కూర్చొని ఒకళ్ళొకళ్ళతో మాట్లాడుకోవడం, టైమ్ స్పెండ్ చేయడం అనేది చాలా తగ్గిపోయింది. దాంతోటి loneliness is a big factor. Okay. అంటే ఈవెన్ దో మీకు ఫేస్‌బుక్‌లో 400 మంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, కామెంట్ కొడుతుండొచ్చు, మీ రీల్స్ తయారు చేస్తుండొచ్చు. కానీ యాక్చువల్ ఫిజికల్‌గా వచ్చేటప్పటికి ఎవరు ఉండటం లేదు. సో, దాంతోటి లోన్లీనెస్ అనేది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది, లైఫ్‌లో ఇంతేనా ఇంకేం లేదా ఎంజాయ్ చేయడానికి, మనకొక తృప్తి, సంతృప్తి అనేది రావడం కానీ, ఒక ఆనందం అనేది రావడం కానీ కష్టంగా ఉంది. సో, అలాగా ఈ సూసైడ్ అంటే మెల్లిగా దాన్ని డిప్రెషన్‌కి దారి చేసే ఛాన్సెస్ ఈ ఫ్యాక్టర్స్ అయ్యుండొచ్చు. ఓకే. మూడోది ఇప్పుడు పిల్లలు వేరేగా ఉంటున్నారు, వాళ్ళు హాస్టల్‌లో బతుకుతున్నారు అంటే వాళ్ళకి ఇండివిడ్యువలిజం అనేది రావాలి. అంటే వాళ్ళు ఇండివిడ్యువలిస్టిక్‌గా బతుకుతున్నారు, నలుగురు పిల్లల్ని చూస్తున్నారు, అందరి పరిస్థితులు చూస్తున్నారు. ఒక స్ట్రిక్టర్ ఎన్విరాన్మెంట్‌లో పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళకి కొంతలో కొంత ఇండివిడ్యువలిస్టిక్ ఉండాలి. కాకపోతే ఇప్పుడు తను ఒక రోజులోనే తను తీసుకొచ్చి వాళ్ళని కన్విన్స్ చేసి జంప్ చేయడం అనేది is something which I am not able to understand why she did that or ఎందుకు అయింది అట్లా అనేది చెప్పడం కష్టం. హ్మ్.
సో ఓవరాల్గా అంటే ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు, ఇట్లాంటి టాపిక్స్ వచ్చినప్పుడు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ గమనించాల్సింది ఏంటి? వాళ్ళ యొక్క పరిస్థితిని గమనించి ఎట్లాంటి మోటివేషన్ కావచ్చు, ఎట్లాంటి సూచనలు చేస్తే ఇలాంటి వాటి నుంచి కొందరు బయటపడే అవకాశం ఉంటుంది?
అంటే చూడండి, ఇందులో పెద్దగా అందరికీ అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే డిప్రెషన్ అనేది ఒక జబ్బు కూడా అవ్వచ్చు మనకి. అది జబ్బు అయినప్పుడు దానికి ట్రీట్మెంట్ అనేది ఉంది. ఈ ట్రీట్మెంట్ ద్వారా దాని నుంచి బయటపడే మార్గాలు ఉన్నాయి. మందులే అవ్వచ్చు, కౌన్సిలింగ్ అవ్వచ్చు. ఇది బ్రెయిన్‌లో ఒక కెమికల్ ఇమ్‌బ్యాలెన్స్ వల్ల మనుషులకి డిప్రెషన్ అనేది జబ్బులాగా రావచ్చు. ఇది జబ్బు అని ఎప్పటిదాకా అయితే మనం ఐడెంటిఫై చేయకుండా దాన్ని ఏదో మానసిక బలహీనతలాగా, ఏదో పరిస్థితుల ప్రభావం వల్ల, ఒంటరితనం వల్ల వస్తోంది అని మనం ఎప్పుడైతే దాన్ని తీసి తక్కువ చేసేస్తామో, అప్పుడు ఇలాంటి పరిణామాలకి సంఘం రెడీ అయి ఉండాలి. ఓకే.
ఒంటరితనం నుంచి డిప్రెషన్కు దారి తీయడం వల్ల అదొక జబ్బు, అంటే మైండ్లో జరిగేటువంటి కెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చేటువంటి డిప్రెషన్తో సో ఇలాంటి నిర్ణయాలకు తీసుకోవడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు అయితే చాలా వరకు కనిపిస్తున్నాయి. అందులో ఇలాంటి విజయారెడ్డి ఇలాంటి కేసెస్ కూడా అయి ఉండొచ్చు. సో ఇలాంటి అంశాలకు సంబంధించి డిప్రెషన్, ఒంటరితనం ఉన్న వాళ్ళ మాటల్ని బట్టి, వాళ్ళు వచ్చేటువంటి కొన్ని సిమ్టమ్స్ని బట్టి కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళతో మాట్లాడే బిహేవియర్ని, వాళ్ళ మాట్లాడే విధానాన్ని, బిహేవియర్ని పసిగడితే ఇట్లాంటి సూసైడ్ అటెంప్ట్స్ని తగ్గించే అవకాశం ఉంటుంది. సో కెమికల్ ఇంబ్యాలెన్స్, మైండ్లో జరిగేటువంటి కెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చేటువంటి డిప్రెషన్ను అదొక జబ్బుగా ట్రీట్ చేస్తే ఇలాంటి విషయాలకు దూరంగా ఉండేందుకు, మంచి హ్యాపీ లైఫ్ లీడ్ చేసేందుకు అవకాశం ఉంటుందనేది వైద్యులు సలహా ఇస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రంగాతో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.